జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఏ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ఈరోజు వాక్య భాగం ప్రతి ఉదయం కొత్తగా. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. అలాగే ఎలక్షన్లు ఈ రోజు మనకి అప్పుడే 9వ తారీఖు, ఇంకో 5 రోజుల్లో ఎలక్షన్లు మొదలవుతున్నాయి కదండి. భారం కలిగి ప్రార్థించండి. ఒకరోజు 2 రోజులు కష్టం వస్తేనే తట్టుకోలేని పరిస్థితి మంది, అపురూపమైన కదండి. 5 ఏళ్ళ పాలనలో ఉండాలి మనం. కాబట్టి దేవుడి చిత్తమైన నాయకుడు రావాలని ప్రార్థించండి. మీరు కూడా దేవుడి నడిపింపుతో ఓటేయండి. అలాగే పిల్లలందరికీ సెలవు. మీకు దగ్గరలో ఎవరైనా సండే స్కూల్ నడిపిస్తే కనుక పిల్లల్ని అక్కడికి పంపించండి. ఈ సెలవుల రోజుల్లో చాలామంది ముస్లిమ్స్కి సెలవులు వస్తున్నాయి, వాళ్ళకి ఉదయం సాయంకాలం ఖురాన్ నడుస్తుంది. అలాగే అన్ని జనులు కూడా వాళ్ళు వాళ్ళు భగవద్గీతల్లో జాయిన్ చేసుకుంటారు. అలాగే మనకు కూడా లేవనుకోండి, మీరే ఒక టీచర్గా నియమించుకోండి. పిల్లలందరినీ గ్యాదర్ చేసుకుని దేవుడి పాఠాలు, దేవుడు ఉన్న బైబిల్లో ఉన్న కథలన్నీ వారికి చెప్పి బలపరచండి. పిల్లల్ని అలోలచనగా విడిచిపెట్టకండి. ప్రతి ఒక్కరిని జాగ్రత్తపరచండి. బాలు నడవలసిన తోవని వాక్యమే నడిపిస్తుంది. కాబట్టి వాక్యం వైపు మీరు నడిపించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము లూకా సువార్త 6వ అధ్యాయం 36వ వచనం. కాబట్టి మీ తండ్రి కనికరమై ఉండినట్టు మీరును కనికరమై ఉండండి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మన తండ్రి ఎవరండి? కనికరం పూర్ణుడైన, కనికరం కలిగిన వాడైన. అంతగా గొప్ప దేవుని కలుగొన్నాం, అంత గొప్ప తండ్రిని కలుగొన్నాం. మరి ఆయన పోలి నడవాలంటే మనం కూడా వెదట వారిని బట్టి కనికరం కలిగి ఉండాలండి. మనం కనికరం పొందుకుంటున్నాం, కనికరం చూపించలేకపోతున్నాం. ఎందుకంటే వారి బిహేవియర్ నచ్చక. మరి దేవుడికి మనం నచ్చామా? అఫ్కోర్స్ మనం అందరం దేవుడికి నచ్చాం. ఎందుకంటే మనం ఇంకనూ పాపమై ఉన్నప్పుడే దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు. కానీ నీ వెదట ఎవరైనా తప్పు చేసినప్పుడు నువ్వు వారి వెడల కనికరించలేకపోతున్నావు కదా. మరి దేవుడి వల్ల మనం ఎన్ని తప్పులు చేస్తున్నాం?
దేవుడు మనల్ని దినదినమును క్షమించుకుంటూ కనికరం చూపిస్తున్నాడు కదా. ఈ విషయం బాగా పరిశీలించుకోవాలి. చెప్పడానికి బాగుంటుంది, వినడానికి బాగుంటుంది, పాటించడానికే మనకి సేదులు కారాలు వచ్చేస్తాయి. ఎవరైనా మన వెడలు గాయం పరిస్తే నిరాశ పడిపోతాం, కుంగిపోతాం, చాలా బాధపడతాం, వారితో మాట్లాడకూడదని నిర్ణయాలు తీసుకుంటాం కదండి. వాటితో మనం నింపబడిపోతాం, సేదు అనుభవంలోకి వెళ్ళిపోతాం, చాలా నిరాశలోకి వెళ్ళిపోతాం, ఒంటరి మనుషులు అయిపోతాం. అందరూ ఉన్నా సరే గతంలో మనం వారు చేయలేని మనకి వెడలు చేసిన తప్పులన్నీ కూడా గుర్తు చేసుకుంటాం. గత వైఫల్యం అన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ మనం కుంగిపోతూ వాళ్ళు అసహ్యించుకుంటూ ఉంటాం. అదే మన తండ్రి మనం చేసిన పనులన్నీ ఆయన అసహ్యించుకుంటే ఒక్క క్షణం నిలవగలమా మనము? మనుషులు మన వెడలు చేసిన తక్కువే, మనం దేవుడు వెడట్లు చేసిన లెక్కకు మించే ఉన్నాయండి. దేవుడు మన వెడలు కనికరం చూపిస్తున్నాడు కదండి. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు కలిగి ఉన్న మనం ఎందుకు ఎదుటి వారు కనికరం చూపించలేకపోతున్నాం? ఎందుకు మనం ఇంకా ప్రేమ చూపించలేం? వాక్యం బోధిస్తాం, వాక్యంలో జీవించలేం. ప్రార్థన చేస్తాం, ప్రార్థనలో జీవించలేం. ఎన్నో ఏంటంటే గొప్ప మాటలు చెప్తాం, కానీ ఆ గొప్ప మాటలు తగ్గగా జీవించలేం. చాలామంది అంటారు, నీకు లోపాలు నతకడం అలవాటు అంటారు. లోపాలు సరిచేసుకోవాలా, లోపాలు ఎదుర్కోవాలా? నతకడం తప్పులేదు, కానీ ఆ లోపాలు నీలో కూడా ఉండకుండా సరి చేసుకుని నెతికితే ఇంకా దేవుడు సంతోషపడతాడు. దేవుడు ఏ లోపం లేనివాడు కదండి. మన దేవుడు పరిశుద్ధుడు, అందుకే మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండమని చెప్తున్నారు. మనం కూడా పరిశుద్ధంగా జీవిస్తూ అనేక వారిని పరిశుద్ధంగా నడిపించాలి కదా. కాబట్టి మన తండ్రి కనికరపూర్ణై ఉన్నాడు కాబట్టి మనం కూడా కనికరిస్తూ ఉండాలి. ఒకరు గాయపరిచిన దుఃఖపరిచిన ఎప్పటికప్పుడు తీసి బయటికి పాడేసుకోవాలి. ఎప్పటికప్పుడు దాన్ని పెరుకు పాడేసుకోవాలి. నువ్వు పెరుకు పాడేయలేదనుకో, అది నీలో ఉండి చెద పట్టేస్తుంది. చెద పెట్టడం అంటే చూడండి, కుళ్ళంట ఎముకలకి అది రోగం వస్తుందంట. మనిషి అసూయ ఎముకలకి కుళ్ళంట కదండి. అలాగా మన ఎముకలకి కుళ్ళు పెట్టుకోకూడదు, చెద పురుగు పెట్టనివ్వకూడదు. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పరిశుద్ధపరచుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ ఉండాలి. చూడండి, ఏదైనా మాట అనుకున్నప్పుడు దూరం అయిపోతాం. దూరం అయిపోయిన వాళ్ళు ఇంకా భేదం పెంచుతూ ఉంటాడు అపవాది. వాళ్ళలాగా వీళ్ళలాగా ఇవి గుర్తు చేస్తూ ఉంటాడు. అది మాట్లాడుతూ ఉండు, వారి తప్పులేమి మనకు కనబడవు. ఎప్పుడైనా మీ జీవితంలో ఈ ట్రై చేస్తారా?
నా జీవితంలో అయితే నేను బోల్డ్ ట్రై చేశానండి అలాగా. అప్పుడే ఆయన కోపం వస్తుంది, మళ్ళీ మాట్లాడితే వాళ్ళ గాయాలు నాకు గుర్తు రావండి. దేవుడు కూడా ప్రతిరోజు మనం ఆయన దగ్గరికి వచ్చి ప్రార్థించినప్పుడు మనం ఆయన రేపిన గాయాలు కూడా ఆయన ఎప్పటికప్పుడు తుడిచివేసి మనల్ని కొత్త ఉదయం మన వెడల ఆయనకి వాత్సల్యం పుడుతున్నట్టే మనం కూడా ఎదుటి వాళ్ళ వల్ల వాత్సల్యం పుట్టాలండి. హల్లెలూయా. ఎందుకంటే మంచి ఒక ఐడియా చెప్పనండి. మనల్ని గాయపరిచిన వాళ్ళు, ఏళన చేసిన వారిని, దుఃఖపరిచిన వారిని దూరం పెట్టండి. వారి కోసం ప్రార్థించండి, దేవుణ్ణి అడగండి, ప్రభా వారు గాయాలు చాలా చేశారు, నీ వెడలు కూడా నేను చేశాను, నువ్వు నా వెడల తుడిచివేసినట్టు వారు నా వెడలు చేసిన గాయాలు కూడా నువ్వు తుడిచివే, ఏ కోసన కూడా గుర్తు చేయకు. కానీ వాళ్ళు మంచిగా మారాలి, మరొకరిని అలా గాయపరచకూడదు. నన్ను మార్చు, వాళ్ళని మార్చు, కానీ వాళ్ళు నీ చేతులుగా చెప్తున్నాను, కానీ వాళ్ళని నేను దూరంగా ఉంటున్నాను, వాళ్ళకి నీకు నేను దగ్గర అవుతూ ఉంటాను అని ప్రార్థించు. విడిచిపెట్టుకో. విడిచిపెట్టుకొని ఎప్పుడు నీకు ఎదురైనా చక్కగా మనసారా పలకరించు, మాట్లాడు. మనసులో భేదం పెట్టుకుని మాట్లాడుకు. దేవుడు హృదయాన్ని ఆలోచిస్తున్నాడు, లక్ష్య పెట్టేవాడైనా. హల్లెలూయా. దేవుడి దయ మన వెడల ప్రతిరోజు కొత్తగా ఉదయిస్తుంది. కాబట్టి నువ్వు ఎన్నిటినీ విడిచిపెట్టాలి. నువ్వు విడిచిపెట్టి దయ పొందుకోవాలి, దయను చూపించు. జీవితం చాలా చిన్నది కాబట్టి నువ్వు ముందుకు సాగిపోవాలి ఎప్పటికప్పుడు. వారు చేసే తప్పుల మీద, వారు చేసే నిందల మీద నువ్వు ఆలోచించుకుంటూ కూర్చుంటే సమయం గడిచిపోద్ది. సమయం గడిచిపోద్ది కాబట్టి వాటికి అవకాశం ఇవ్వకు. దావీదు గారు చాలామంది నిందించారు. వాళ్ళ దగ్గర తన ఏమంటారు, తన నిజాతి నిరూపించుకోవచ్చు. కానీ నిరూపించుకోవడానికి ఎక్కడ సమయం వృధా చేయలేదండి. ఎప్పుడు దేవుని స్తుతించుకున్నాను కదా, ఎప్పుడు దేవుని కనపరిచాను కదా. ఒకరు వాళ్ళని తన తిట్టినా నా దేవుడు నీకు అనుమతి ఇచ్చాడు, తిట్టండి, నా దేవుడు నా వెడల కనికరం పుడుతుంది. మీరు ఎంత తిడితే అంత నా వెడల దేవుడు కనికరం పుడుతుంది అని చెప్పుకుంటూ వెళ్ళిపోయేవాడండి. కాబట్టి మనం కూడా ఎవరైనా మనల్ని కావాలన్నా అన్నా లేనిపోని అన్నా కొంతమంది ప్రసంగాలు చేసేస్తారు మనల్ని మీద. చిన్నది వస్తుంది, కావాలని వాళ్ళని దూరం చేయడానికి ఓ సాతాను క్రియలు చేస్తూ ఉంటారు. అలాంటి నీకు తెలిసినప్పుడు కూడా మౌనంగా ఉండు, దేవుడి వైపు చూడు. నువ్వు అలా చూసినప్పుడు దేవుడి కనికరం నువ్వు సంపూర్ణంగా పొందుకుంటావు. హల్లెలూయా. ఆరు కూడా దేవుడు మారుస్తాడు. దేవుడు నీపై చూపే కనికరం, దయను వారి పైన కూడా నీవు ఉండు. వారు మారే అవకాశాలు నీలోంచే మొదలవుతాయి. ఎందుకంటే వారు తప్పు చేసినా నువ్వు తలదించుకుని వెళ్తే, ఏంటి నేను ఇంత ఎలాగన్నా సరే తలదించుకుని వెళ్తున్నారు, వారికి ఆలోచన మొదలవి దేవుడి వైపు తిరుగుతూ ఉంటారు. ఇక్కడి నుంచి నువ్వు వారి దగ్గర నీ నిజాతి నిరూపించుకోవడానికి ప్రయాస పడకు, కానీ దాంట్లో ఏ ప్రతిఫలం లేదు. నీవు ప్రభుకు అప్పు చెప్పుకొని ప్రభు బాటలో సాగిపో.
అదే నీకు ప్రతిఫలం అనుకూరిస్తుంది. హల్లెలూయా. పట్టుకుని లాక్కుంటూ కూర్చోకు ఇక్కడ, దాన్ని విడిచిపెట్టి వారిని క్షమిస్తూ నువ్వు సాగిపో. అలా సాగిపోతేనే నువ్వు గమ్యము త్వరగా చేరుకోగలవు. లేకపోతే సమయం వెళ్ళిపోద్ది, గమ్యం నువ్వు చేరలే. నువ్వు వీలైనంత త్వరగా వారికి కూడా ప్రోత్సాహం చేస్తూ ఉండు. వారిని నిందించడం అని నన్ను అలాగన్నారు ఇలాగన్నారు, నీకు చేతనైతే వాళ్ళ కోసం ప్రార్థించు. వారి బాధల్లో ఉన్నప్పుడు దేవుడు నీ నోటి నుంచి మాటలు వారికి అందచేయి, బలపరచు, స్థిరపరచు. దేవుడు నిన్ను వాడుకుంటాడు వారి మధ్యన. నీ ఎక్కడ నిన్ను ఏడిపించారో అక్కడ నిన్ను మనసారా నవ్వుకునేలా దేవుడు చేస్తాడు. నువ్వు దేవుడి వైపు తిరిగి కనికరం పొందుకుంటున్నావు కదా, నువ్వు కూడా కనికరించు. ప్రేమ పొందుకుంటున్నావు కదా, ప్రేమించు. ఒక్కసారి నీ వెడల ఎవరైనా చేసిన తప్పులు, నువ్వు దేవుడి వెదట చేసిన తప్పులు పక్క పక్కన పెట్టుకుని చూడు, ఎవరు ఎక్కువ ఉన్నాయో నీకే తెలుస్తుంది. అన్ని ఎక్కువ ఉన్నాయి దేవుడు నిన్ను క్షమించాడు. నీ వెడల ఒకరు తప్పు చేసింది నువ్వు క్షమించలేవా? క్షమించే బద్ధురాలుగా బద్ధుడుగా ఉండడానికి సిద్ధపడు. నీ జీవితంలో ఎంతమంది నువ్వు క్షమించలేదు, ఈ రోజైనా క్షమించి వారి కోసం భారం కలిగి ప్రార్థించు. నీ హృదయంలో ఉన్న ద్వేషం, కోపం, దుఃఖం, సేదు అనుభవాలన్నీ కూడా ఈరోజే తీసి పెరుకుపాడే దేవుడు ఆత్మతో నింపబడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.